తగ్గించుకుని మొరపెట్టమని దేవుడు జెఫన్యా ద్వారా, ప్రవక్త ద్వారా దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. సిగ్గుమాలిన జనులారా కూడి రండి, దేవుడు గద్దిస్తూ ఉన్నాడు. పొట్టు గాలికి ఎలాగ ఎగురుతుందో సమయం కూడా వేగంగా గతించిపోతూ ఉంది, దినాలు గడిచిపోతూ ఉన్నాయి. కనుక మెలకువండి, మెలకువ కలిగి ఉండండి. ఉగ్రత వచ్చిన తర్వాత ఏం చేయలేరు. ఉగ్రత రాకమునుపే దీన మనసుకులై తగ్గించుకుని దేవుని దగ్గర దీన మనసు కలిగి బ్రతిమలాడండి, వేడుకోనండి అని ప్రేర జకరియా ద్వారా, ఈ యొక్క జెఫన్యా ద్వారా దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. దేవుని సందులో మనం దేవుని వెతకాలని, దేవుని సందులో దేవుని బ్రతిమలాడాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. దేవుని పిల్లలంగా దేవునికి మనం భయపడాలి, తగ్గించుకోనాలి. కృప రావాలంటే తగ్గింపు కలిగి ఉండాలి, దీనులుగా మారాలి. ఉగ్రత దినాన్ని మనం తప్పించబడాలి, దాచబడాలి. కనుక మనం మొరపెట్టాలి. అందరికీ జరిగేది మనకే జరిగిద్దంటే కొట్టుకుపోతాం. కానీ మనం దీనులుగా దేవునికి మొరపెట్టినప్పుడు ఉపద్రవం ఎలాంటిదైనా దానిలో ఉండి దేవుడు ఏం చేస్తాడంటే కాపాడుతాడు. సొదొమ గొమొర్రా అద్మా సెబోయిము పట్టణాల్లో జరిగిన ఉగ్రతలో నోవాహు యొక్క లోతు కుటుంబాన్ని కాపాడినట్లుగా, భూమి అందంతటా జలప్రళయం నాశనం చేసిన నోవాహు కుటుంబాన్ని కాపాడినట్లుగా దీన మనసు కలిగి దేవునికి మొరపెట్టే వారిని తప్పనిసరిగా దేవుడు కాపాడతాడు. మనకు చెప్పి రావు, ఉగ్రత చెప్పి రావు, ఉపద్రవాలు చెప్పి రావు. అందుకని మనం ఎప్పటికప్పుడే దేవుని దగ్గర బ్రతులాడాలి, ప్రాధేయపడాలంటే. అందుకేనండి విధి నిర్ణయము కాక మునిపే యెహోవా కోపాగ్ని మీ మీదకి రాక మునిపే. ఉగ్రత వచ్చాక ప్రార్థన చేయటం చేయి జరగదు, చేయటానికి అవకాశం కుదరదు, చెయ్యలేం, అది కరెక్ట్ కాదు. అందుకని ఆ దేవుని నిర్ణయం కాక మునిపే జాగ్రత్త పడమన్నాడు. మనం ఎప్పటికప్పుడు మనం మెలకువ కలిగి దేవుని పాదాల దగ్గర ప్రార్థించటం అనేది అవసరం. ఆత్మ సంబంధమైన జీవితంలో, ప్రార్థనా జీవితంలో మెలకువ అవసరం. అందుకని ఎప్పుడేం సంభవించబోతుందో వాటన్నిటిని తప్పించుకోవడానికి మనకి ఎప్పటికప్పుడే ప్రార్థన చేయాలి. వెళ్తున్నప్పుడు ప్రమాదాలు జరుగుతాయి, మనకు తెలియదు. కానీ మనం మొరపెడుతున్నప్పుడు ఏమవుతుందంటే ఆ ఉగ్రత నుండి దేవుడు, ఆ కోపాగ్ని నుండి, కీడు నుంచి దేవుడు తప్పిస్తాడు. మనం బాగానే ఉందనుకుంటాం. వాక్యం చెప్పేది లోకులందరూ భయమేమీ లేదు, నెమ్మదిగా ఉందనుకున్నాడు. గర్భిణీ స్త్రీకి ఏమొస్తుందంటే ప్రసవేదన వచ్చినట్టుగా అకస్మాత్తుగా ఆ దినం వస్తుందని ప్రక మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో రాయబడి ఉంటుంది. అంటే దేవుని దినం రాకడ ఎలాగుంటుందో గర్భిణీ స్త్రీకి ప్రసవేదన చెప్పేమి రాదు. అలాగే దేవుని ఉగ్రత అనేది ఆ రీతిగా వస్తుంది. కనుక మెలకువ కలిగి ఉండండి, జాగ్రత్త పడండి. మనల్ని మనం కాపాడుకోవాలి. పరిశుద్ధమైన జీవితంలో పరిశుద్ధత విశ్వాసంలో కాపాడుకోవడం అవసరం. భక్తిలో మనం నిలిచి ఉండటం అవసరం. నిత్య జీవాన్ని చేపట్టేటట్లుగా ఎవరేం చేస్తున్నారనే వైపు చూడద్దు ఎప్పుడు.
లోకం వైపు భక్తి గలవారు అన్న అన్నవారి వైపు చూసామనుకో ఎక్కడో దిక్కున తప్పిపోతాం. వారి భక్తిలో ఉన్నారో లేదో మనకేం తెలుసు, వారి శ్వాసలో ఉన్నారో లేదో మనకేం తెలుసు, తెలియదు కదా. పైకి అందరూ భక్తులు ఉన్నట్టుంటాం, అంతా బాగానే కనపడుద్ది. ఎవరు నిత్య జీవనం సిద్ధపడ్డారో ఎవరికి తెలియదు, ఎవరికి మనం తీర్పు తీర్చలే. ఎవరి పేరు జీవగ్రంథం అంటే వారి నిత్య జీవం దొరుకుద్ది. బైబిల్ చెప్పేది అదే, మనం చేసే ప్రయాస అంతా నిత్య జీవాన్ని చేపట్టేటట్లుగా ఉండాలి ప్రయాస. కనుక జాగ్రత్త పడమంటున్నాడు. మొదటి అధ్యాయంలో కూడా చూడండి, పదిహేను వచనంలో ఏమంటున్నాడు? ఆ దినము ఉగ్రత దినము, శ్రమయు ఉపద్రవమును మహానాశనమును కమ్ము దినం, అంధకారమును గాఢాంధకారమును కమ్ము దినము, మేఘములను గాఢాంధకారమును కమ్ము దినము. ఆ దినమున ప్రాకారముల పట్టణముల దగ్గరను ఎత్తైన గోపురముల దగ్గరను యుద్ధఘోషణయు బాకానాదమును వినబడును. జనులు యెహోవా దృష్టికి పాపం చేసిరి గనుక నేను వారి మీదికి ఉపద్రవం రప్పింపబోచున్నాను. వారు గుడ్డివారి వలె నడిచెదరు, వారి రక్తం దుమ్ము వలె కారును, వారి మాంసం పెంట వలె పారవేయబడును. యెహోవా ఉగ్రదినమున తమ వెండి బంగారములు వారిని తప్పింపలేకపోవును. రోషాగ్ని చేత భూమి అంతయు దహింపబడును. హఠాత్తుగా ఆయన భూనివాసులందరినీ ఏం చేయబోతున్నాడంట? సర్వనాశనం చేయబోతున్నాడు. ఒక విధంగా చూస్తే అది ఇదే సమయమేమో అనిపిస్తూ ఉంది, అలా ఉన్నాయి. ఎందుకంటే ఒక ప్రక్కనే అటు రష్యా ఉక్రెయిన్ యుద్ధాలు జరుగుతూనే, ఉగ్రవాదులతో ఇజ్రాయెల్ యుద్ధం జరుగుతూనే ఉంది, అమెరికా యెమెన్ మీద అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల మీద యుద్ధం చేస్తూనే కలుదు కాలు దూతక ఇరాన్ చుట్టూ ఏం చేస్తుందంటే యుద్ధానికి సిద్ధపడతా ఉంది. చర్చిలు విఫలమైతే యుద్ధం అని ఇరాన్ కూడా అదే రీతిగా స్పందిస్తూ ఉంది. అదే రీతిగా యురేనియం మా దగ్గర ఉంది, మేము బాంబు తయారీ పెద్ద విశేషమే మాకేమి కాదంటుంది. ఇప్పుడేమో కొత్తగా చైనా హైడ్రోజన్ బాంబు మీద తీసి పరీక్ష చేసింది. ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే ఓ పక్క ఉత్తర కొరియా దగ్గర ఉన్న బాంబులు చాలా, అమెరికా దగ్గర కూడా, అమెరికా వాళ్ళ జోలు కదపడలేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర తింటాక తిండి లేదు, కానీ బాంబులు మాత్రం ఉన్నాయి. ఇలాగా ప్రపంచమంతా ఏం చుట్టుకొస్తుంది అంటే ఉపద్రవం చుట్టుకొస్తున్నట్టుగా అర్థమవుతుంది. అది దేవుని నిర్ణయం కాదనుకోండి ఆగుతాయి, దేవుని చిత్తమైందనుకోండి మనం ఏం చేయగలిగింది ఏమీ లేదు. కనుక విధి నిర్ణయం అయిందనుకోండి, దేవుని నిర్ణయం అయిందనుకోండి, యుద్ధాలు కమ్మేసినట్టే అయిపోయినట్టే.
మనమేమి చేయలేం. కనుక మనం చేయవలసింది ఒకటే, మనం దేవుని సన్నిధిలో కూడి చెప్పండి ఏం చేయమన్నాడు? ప్రార్థన చేయండి, మెలకువ కలిగి ప్రార్థన చేయండి, తప్పించబడకు, దీన మనసు కలిగి బ్రతులాడుకుని ప్రభా కనికరపడమని చెప్పేసి దేవుని దగ్గర బ్రతులాడాలి. బ్రతులాడితే కనికరం వస్తుందండి, కృప వస్తుంది. కరువులో కూడా కృప వస్తుంది, యుద్ధంలో కూడా కృప వస్తుంది. బైబిల్లో చెప్పేది అదే. కీర్తన కథలు అంటే కరువులో మరణం, యుద్ధంలో ఖడ్గబలం తప్పించడానికే యెహోవా కను దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీద, ఆయన కృప కొరకు కనిపెట్టి వారి మీద ఉందని రాయబడి ఉంది. ముప్పై మూడో కీర్తన అనుకుంటా. కృపలను వారి ప్రాణం అది సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను ఉన్నది. చూడండి, దేవుని కనుదృష్టి ఎవరి మీద అంటే కరువులో యుద్ధం నుండి, కరువులో మరణాన్ని నుండి, యుద్ధంలో ఖడ్గబలం తప్పించడాకంట దేవుని కనుదృష్టి ఆయన భయభక్తులు గల వారి మీద నిలిచి ఉంది. ఆయన కృప కొరకు కనిపెట్టి వారి మీద దేవుని కనుదృష్టి ఉంది. అంటే ఆ ఉగ్రతకు అప్పగించబడకుండా కాపాడతాడు. అది హల్లెలూయా. చిత్రం ఏంటంటే మన పక్కనే పడినా కూడా మనకు హాని జరగనివాడు. బాంబు మన పక్కనే పడ్డా మన కీడు జరగనివాడు. దేవుని కా కృప అంతే. అంతా ఇదైన అంతా నాశ మన చుట్టూ పాడైపోయినా చూడండి, మొన్న అమెరికాలో ఎక్కడ లాస్ లాస్ ఏంజల్స్లో అవన్నీ కాలిపోయినా సరే ఒక ఇల్లు కాలిపోలేదు. ఆ వ్యక్తి విశ్వాసం అంటారు, దేవుని భయభక్తులు కలిగి. లాస్ ఏంజల్స్ కాలిపోవడం కారణం అక్కడ నోటి దురద, వాళ్ళ యొక్క క్రైస్తవులు అయ్యిండి వారు మాట్లాడే విధానం, యేసుతో మాకు అవసరత లేదు, దేవునితో పని లేదని చెప్పినందుకు మొత్తం కాలి బూడిద చేసి పెట్టాడు. ఉగ్రత మామూలుగా ఉండదు. ఎందుకనే దేవునికి ఎప్పుడు భయపడాలి. బైబిల్ వాక్యం చెప్తుంటే ఆయన పైన ఉన్నాడు, మన కింద ఉన్నాం. ఆయన ఆకాశం అందున్నాడు, మనం మన మాటలు ఎప్పుడు తక్కువగా లిమిట్గా ఉండాలని వాక్యం చెప్తుంది. అతిగా మాట్లాడద్దు, అతిగా మాట్లాడద్దు, అతిగా ఆలోచించద్దు కూడా. నిమ్రోదు కట్టిన బాబేలు గోపురం దేవుడు ఎందుకు పాడు చేశాడు? తన యొక్క ఆలోచన అతిగా, దేవుని యొక్క ఆలోచన కంటే కూడా అతిగా ఆలోచించాడు. అందుకని మొత్తం చెడగొట్టి పడేశాడు. బాబేలు గోపురాన్ని ఏం చేశాడు దేవుడు? పాడు చేశాడు. మన ఆలోచనలు ఎప్పుడూ లిమిట్గా ఉండాలి, దైవ చిత్తానుసారంగానే ఉండాలి. దేవునికి ఎప్పుడు మనం భయపడాలి. మనం కింద ఉన్నాం, మనం కొద్దివారం, మన అల్పులు, బలహీనం. భూమి మీద ఉన్న జీవరాశులతో పాటు మనం ఒక జీవరాశులు అంతే. మన భూమి మీద ఉన్న జీవరాశులతో మనం ఒక జీవరాశులు మాత్రమే. మనకేమి ఎక్కువ లేదని ప్రసంగి చెప్పాడు. మహాజ్ఞాని సులభం అంటాడు, మృగాల కంటే మనుషులకేమి ఎక్కువ లేదు, జంతువుల కంటే మనుషులకేమి, అవి ఎలా నశిస్తాయి మనం కూడా, మా మనుషులు కూడా అలాగే నశిస్తాయి. నిజంగా అంతే కదా, మనం నశించే విధానాలు కూడా అలాగే ఉంటాయి, విచిత్రంగా చనిపోతూ ఉంటాం. మనకేమి పెద్ద ఆయుష్కాలం ఏమి ఎక్కువేమీ లేదు, మనమేమి ఎక్కువ కాలం ఏదైనా వ్యాధి వస్తే తట్టుకోగలిగిన పరిస్థితులు మనకేమీ లేవు. ప్రియరా గమనించండి. అంతే దేవుని బిడలంగా మనము వాటితో సృష్టిలో సమానం అంటాడు. అదే అంటాడు, మనుషులు ఏలిక లేని చేపలతోనూ, యోబు గ్రంథంలో పాకు పురుగులతోనూ నీవు నరులను సమానులుగా చేసితివే అంటాడు. ఏలిక లేని చేపలతో ప్రాకు పురుగులతో నరులను ఏం చేశాడంటే దేవుడు సమానం చేశాడంటే. మనకేం ఎక్కువ ఏం లేదు. పిట్టలు పట్టబడి చేపలు పట్టబడి వాళ్ళకి వలలో చిక్కబడినట్టుగా మన ప్రాణాలు కూడా ఎక్కడో ఒకట చిక్కబడతా ఉన్నాయి, పట్టబడుతున్నాయి అంటాడు. అంటే అంత అల్పమైన వరం. అయితే కృప ఏంటంటే మన కొరకు దేవుడు తన ప్రాణం పెట్టాడు. అది దేవుడు మనుషుడిగా మానవుని కొరకు మాత్రమే తను మనుషుడిగా జన్మించి మన పాపం అంతటిని తన శిలువలో భరించి మన పాపానికి ఆయన శరీరం మీద ప్రాయశ్చిత్తం చేసి ఈ రక్షణ మనకి ఇచ్చాడు. కనుక మనకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు, మనం మొర్ర పెట్టుకునేదానికి కృపనిస్తున్నాడు. మనం ముందుగానే మనకు దేవుని వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తాడు. రాబోయే ఉగ్రత నుండి ఉపద్రవం తప్పించబడడానికి ఎప్పటికప్పుడే మెలకువ కలిగి ఉండండి, జాగ్రత్త పడండి. ఉగ్రతను కాపాడబడినట్లుగా ప్రార్థించే విషయాల్లో మీరు ఎంతైనా జాగ్రత్త కలిగి ఉండాలి. లోకం అంతటా మీకు అది ఉగ్రత రాబోతుంది. అది మామూలు ఉగ్రత అంటలేదు. ఉగ్రత దినము శ్రమయు ఉపద్రవమును మహా నాశనమును కమ్ము దినము, అంధకారం గాఢాంధకారం కమ్ము దినము అన్నాడు. చాలా భయంకరంగా చెప్తున్నాడు. అంటే ఆ దినాన్ని ఏమి లెక్క పెట్టేది ఏముండదు, జాలి దయ ఏముండదు, ముగించే టైం అది అనమాట. అంటే ఏంటి, భూమి మీద ఆ మానవుని జీవితాన్ని ముగింపు టైం. అందుకని ఏం చేస్తాడంటే అన్నీ ఆడ ఆడు హైడ్రోజన్ బాంబు వేసి, ఈడో బాంబు వేసి, మొత్తం న్యూక్లియర్ బాంబు వేసి మొత్తం దేశ భూమి అంతా ఏం చేస్తారంటే ఏమన్నాడు అక్కడ రోషాగ్ని పదిహేడు వచనం మొదటి అధ్యాయంలో ఏమన్నాడు చూడండి, పద్దెనిమిదో వచనం, యెహోవా ఉగ్రత దినమున తమ వెండి బంగారులు వారిని తప్పింపలేకపోను, రోషాగ్ని చేత భూమి ఎంతయు దహింపబడు. చూడండి, భూమి అంతా రోషాగ్ని చేత అంటే ఆ బాంబుల చేత కాలిపోద్ది అనమాట. మొత్తం అంతా ఏం చేద్ది, కాలిపోయి బూడిద అయిపోద్ది, దుమ్ము వలె. వాక్యంలో రాయబడింది. ఎంత భయంకరంగా మానవుని బ్రతుకుంటుందంటే పెంట వలె. జెకర్యా గ్రంథం చూడండి ఒకసారి. క్రీస్తులో జీవించు నాకు ఎల్లప్పుడూ జయమే, క్రీస్తులో ఎల్లప్పుడూ జయమే, జయముంది జయము జయముంది నాకు జయము జయముంది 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 జయము జయముంది నాకు జయము జయము జయముంది.
జయముంది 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 నాకు జయముంది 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 క్రీస్తులో జీవించు నాకు
పద్నాలుగో అధ్యాయం. క్రీస్తులో జీవించు నాకు ఎల్లప్పుడూ జయమే.
ఎల్లప్పుడూ జయమే.
పన్నెండవ వచనం చూడండి.
మరియు యెహోవా తెగులు పుట్టించి యెరూషలేము మీద యుద్ధము చేసిన
యెరూషలేము యుద్ధం చేసిన జనములందరినీ ఇలాగను మొత్తును, వారి నిలిచిన పాటునే వారి దేహములు కులిపోవును, కనుతొరలోనే ఉండి కులిపోవును, వారి నాలుకలు నోళ్ళలో ఉండి కులిపోవును.
జనముల జనులందరినీ ఇలాగున మొత్తును. వారు నిలిచి ఉన్న పాటుననే వారి దేహములు కుళ్ళిపోవును, వారి కనులు కనుతొట్టుల్లో నుండి కుళ్ళిపోవును, వారి నాలుకలు నోటిలో ఉండి కుళ్ళిపోవును. ఆ దినమున యెహోవా వారిలో గొప్ప కల్లోలము పుట్టింపగా వారందరూ ఒకరికొకరు విరోధులై ఒకరి మీద ఒకరు పడుదురు.
ఆ దినమున యెహోవా గొప్ప కల్లోలం పుట్టింపగా ఒకరికొకరు విరోధులే ఒకరినొకరు పడుదురు. చూడండి, దేవుడు ఏం చేస్తాడంటే కల్లోలం పుట్టిస్తాడు.
యూదావారు
వారి యొక్క దేహాలు కుళ్ళిపోతాయి, కనుతరలు కళ్ళు కుళ్ళిపోతాయి. అంతేకాదు వారి రక్తం దుమ్ము వలె కారుతుందని కూడా దేవుని వాక్యం చెప్తుంది. వారి శరీరాలు పెంట వలె ఎలా ఉంటాయంటే ఆ దేహాలు పెంట వలె పాడవేయబట్టే పాతి పెట్టరు ఇంకా. అలా అంత ఘోరమైనటువంటి దుస్థితి అనేది రాబోతూ ఉంది. కనుక దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డల విషయాల్ని జాగ్రత్త పడమని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. మనం మెలకువ కలిగి ప్రార్థించడం అవసరం. దేవుని బిడ్డలంగా మనం దేవునికి మొరపెట్టాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రార్థించటం ద్వారా ఆ దినమందు మనం తప్పించబడుతున్నాం. పిల్లరా, దేవునికి ప్రార్థించటం ద్వారా దేవుడు మనకి ఆ కృపనిస్తూ ఉన్నాడు. ఉగ్రత దినాన్ని మనల్ని కాపాడుతూ ఉన్నాడు. కీడుకు అప్పగించబడకుండా దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడంటే ఆదుకుంటున్నాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రవక్తల గ్రంథాలన్నింటిలో కూడా రాకను గురించిన విషయాలు చెప్పబడ్డాయి. ఖచ్చితంగా ఏదో విషయం, ఏదో ఒక విషయాన్ని ప్రవక్తల గ్రంథంలో ఏదో చోట చెప్పకుండా ఏమీ లేదు. ఖచ్చితంగా ఆ విషయాలు హెచ్చరిక చేయబడ్డాయి. రాకను గురించిన విషయాలన్నీ కూడా దేవుడు హెచ్చరిక చేశాడు. కనుక దేవుని బిడ్డలారా, ప్రభు త్వరగా రాబోతూ ఉన్నాడు. కనుక ఒకవేళ ప్రభు రాకడ ఆలస్యమైనా మన పోకడ ఆలస్యం అవుతుందో లేదో చెప్పలేం, మనం ఏమవుతామో చెప్పలేం. కనుక దేవుని బిడ్డలమైన మనము జాగ్రత్త పడాలని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. క్రీస్తులో మన ప్రవర్తన విధానాన్ని పరిశుద్ధంగా కాపాడుకునాలి. ఉగ్రత నుండి తప్పించబడ్డానికి జాగ్రత్త పడాలి. చూడండి, ఒక ప్రక్క దేవుని వాక్యం పరిస్థితులు ఎలా ఉంటాయో. ఎందుకంటే శ్రమ దినాలు అంతే. ప్రభు వచ్చే దినాల్లో దేవుని ఉగ్రత అనేది కా సహజం. దేవుని యొక్క నియమం అంతే. యెరూషలేములోనే, యూదా దేశంలోనే క్రీస్తుని గురించి ప్రకటించడానికి యూదులు ఇష్టపడలే. క్రైస్తవ దేశాల్లో కూడా క్రీస్తుని గురించిన సరైన అవగాహన లేని వారుగా మారిపోతున్నారు. క్రైస్తవ దేశాల్లో, యూకే లాంటి దేశాల్లో మందిరాలని విగ్రహాలుగా మారిపోతున్నాయి. మందిరాలు ఏం చేస్తున్నారు? విగ్రహాలు చేస్తున్నారు. ఇంకా అమెరికాలో విగ్రహాలు ఎక్కువ కట్టేస్తున్నారు. అంటే ఆ పరిస్థితి ఎలా మారిపోయింది చూడండి.
ఎవరో ఆ క్రిస్టియన్స్ అనే వాళ్ళు అమెరికా వాళ్ళు వచ్చేసి మన ఇక్కడికి వచ్చి మన గుళ్ళకు మొక్కుతూ ఉంటారు, ఆరాధన చేస్తారు. మన ఎవడు బిల్గేట్స్ అన్నవాడు వచ్చి వాడు ఫ్యామిలీతో వచ్చి ఎందులో కుంభమేళలో పాలు పొందాడు. అది ఎవరో వీడియో తీసి పెట్టారు. దేవునికి ఎక్కడ మహిమ వస్తుందో చెప్పండి? క్రైస్తవుడు తను క్రీస్తును కలిగి లేని దౌర్భాగ్య స్థితి దేవుని నామానికి అవమానం కదా. వారి పేర్లు వారిని దేవుడు ఆశ్రయించి హెచ్చించాడు. వాళ్ళు దేవుని సజీవుడిగా కనపరచడానికి బదులుగా అది మానేసి చెప్పండి ఏం చేస్తున్నారు? ఆ కుంభమేళలోకి వచ్చారు, కుంభమేళలో పాల్పొందారు. అంటే అదే అనమాట భక్తి యొక్క జీవితం అది ఆ రీతిగా మారిపోయాయి. ఇలాగ ఎన్నో విషయాలు ఉన్నాయి నేటి క్రైస్తవ జీవితంలో, సమాజంలో. దేవునికి మహిమ కలిగేటట్లుగా మన ప్రవర్తన. అందుకనే లోకం వైపు చూడొద్దు, మనుషుల వైపు చూడొద్దు, దేవుని వైపు చూడండి. ప్రభు హెచ్చరిక చేసేది యేసు వైపే మనం చూడాలి. కడవరి దినాల్లో నిత్య జీవాన్ని మనం చేపట్టాలంటే యేసును గురిగా పెట్టుకోవాలి, యేసును గురిగా పెట్టుకోవాలి. సేవకుల ప్రవర్తన విధానం కూడా బాగోలేదు. వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారో తెలియట్లేదు, ఎందుకలా ప్రవర్తిస్తున్నారో తెలియట్లేదు. చాలామంది వారు నిజంగా సేవకులేనా కాదా అన్న డౌట్ కూడా వచ్చే పరిస్థితులుగా బోధనా విధానం రకరకాలుగా అడ్డగోలుగా మాట్లాడే విషయాలు అవన్నీ విశ్వాసంలో వాటిని చూసారనుకో, వాళ్ళు వెంబడించారనుకోండి, ఉన్నది కొత్త ఊడిపోద్ది, భక్తి కథ పోద్ది మొత్తం. అందుకనే వాటి వైపు చూడకూడదు. మనం ఎవరిని గురిగా పెట్టాలంటే యేసును గురిగా, యేసు వైపు చూస్తేనే మన ఎదురున్న పందెంలో ఓపికతో పరిగెత్తాలి. చూడండి, ఐగుప్తు నుంచి బయలుదేరిన ఇజ్రాయేల్ ప్రజలందరి వైపు అందరూ ఎట్టున్నారో కాలేబు యెహోషువలు అందుకు వ్యతిరేకంగా ఉన్నారు. ఇద్దరే ఇద్దరే అయినా సరే ఇరవై ఏడున్నర లక్షల మంది జనాభా, ఆరు లక్షల యుద్ధ వీరులు ఒక పక్కన ఉంటే ఇద్దరు ఒక పక్కన ఉన్నారు. కాలేబు యెహోషువలు మాత్రము లేదు లేదు, వారి నీడ తొలగిపోయింది, ఆ దేశాన్ని దేవుడు మనకి ఇస్తున్నాడని చెప్పారు. వేగు చూడడానికి వెళ్ళిన వారిలో పది మంది ఒక పక్కన ఉంటే కాలేబు యెహోషువలు ఒక పక్కన ఉన్నారు. ఆరు లక్షల యుద్ధ వీరులందరూ ఒక పక్కన ఉంటే కాలేబు యెహోషువలు ఒక పక్కన ఉన్నారు. అందుకే వారికి అదనేది దేవుని వాక్యం చెప్పేది. మనము కూడా ఆ రీతిగా, మనం కూడా ఆ రీతిగా, మనం కూడా అదే రీతిగా ఉండాలి. అంతేకాదు గుంపులో కలిసిపోవాలని లెక్కేసుకోవద్దు. ఈ గుంపు ఎక్కువ ఉంది కదా వీళ్ళందరూ పర్లేదు అని ఎప్పుడు లెక్క. యేసుని వెంబడించే విషయాల్లో రాజీ పడకూడదు. విశ్వాస జీవితంలో రాజీ పడకూడదు. చనిపోతే చనిపోతాం, పెద్ద విశేషం ఏమీ లేదు, అందులో పెద్ద గొప్ప ఏమీ లేదు. మరణం అందరికి వచ్చేది సర్వసాధారణమైంది. ఇవాళ కాబట్టి రేపు రేపు కదా ఎల్లుండి ఎప్పుడొకప్పుడు చనిపోతాం. ప్రభులో ఉన్నామా లేదా, క్రీస్తులో ఉన్నామా లేదా, మనం ఒకటి నిర్ణయం చేసుకోవాలి. ప్రభు మనకి ఎంత ఆయుష్కాలం ఇచ్చాడో ఆ దినం వరకు ఆయన మనల్ని కాపాడగలడు అనే ధైర్యం మనకు ఉండాలి. అనే విషయాన్ని మనం ఎరిగి ఉండాలి. వాక్యం చెబుతుంది, ఆయన సెలవు లేక ఒక వెంట్రుక కూడా నేలతో, పిచ్చుకు కూడా నేల రాలదని వాక్యం చెప్తుంది. మరి అలాంటప్పుడు మన దినాలను లెక్కించబడ్డాయని దేవుని వాక్యం చెప్తుంది కదా. ఏమయ్యా ఉండాలో, ఏం అవ్వాలో, ఏం జరగాలని దేవుడు నిర్ణయం అవుతుంది. మనకెందుకు భయం? మనం మనం భయపడి ఎక్కువ కాలం బతుకుతామేంటి? భయపడి తప్పించుకుంటామేంటి? ధైర్యంగా విశ్వాసంలో ముందుకెళ్ళటమే. ఏది మన కొరకు నియమించబడింది ఒక్కటి మాత్రమే, ప్రభా చస్తే నరకానికి మాత్రం ఒకటి, నిత్య జీవాన్ని చేపట్టే కృపలో కాపాడి భద్రపరచడానికి మాత్రం మొరపెట్టాలి. నేను చనిపోతే నరకానికి మాత్రం వెళ్ళకూడదు. నా విశ్వాసం బలంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, పరిపూర్ణులుగా ఉండాలి, పరిశుద్ధులతో నేను సమానంగా వారితో నిలబడాలి ప్రభా. ప్రవక్తల సమూహంలో అపోస్తులతో నిలబడాలి. ఆ కృప నాకు కావాలి ప్రభా. అడగాలి. మనం అడగాల్సింది ఏదో దేవుని వాక్యం చెప్తుంది. తమ కోరుకొనవలసింది ఏదో దేవుడే మనకి నేర్పుతున్నాడు. దేవుడే నేర్పుతున్నాడు, మనం నేర్చుకోవాలి. దేవుడు నేర్చుకోవాలి ప్రభా. మనం అవి వాళ్ళకి అవి ఉన్నాయి, అవి ఉన్నాయి, అవి కాదు అడగాల్సినవి. అవి సహజంగా జరిగే దినచర్యలో జరిగే విషయాలు, గురి అవి కాదు. మనకు కావాల్సింది ఏదో మనం అడుగుతాం. రోజు మనం పని కట్టుకుని ఏం చేయం, సర్వసాధారణంగా వంట చేసుకుని తింటాం, స్నానం చేస్తాం, రెడీ అవుతాం, డ్యూటీకి వెళ్తాం, వస్తాం. ఇవన్నీ సర్వసాధారణంగా కామన్గా జరిగాయి. అదే రీతిగా దినచర్యలో మనం అడిగే అవసరాలు సర్వసాధారణమే. గురి అవి కాదు. మన గోల్ అది కాదు కదా. మన గురి ఏంటి? పరలోకం చేరాలి. మన గురి ఏంటి? పరిశుద్ధులతో నేను ఉండాలి. యేసు రోమున యేసుతో పాటు నేను నిలబడి ఉండాలి. అది గురి ఉండాలి. అది ఇవన్నీ సాధ్యం. ఇల్లు లేదు ప్రార్థించి తప్పేం కాదు. అప్పులున్నాయి, రుణాలు విడుదల తప్పేం కాదు. రోగంతో కొట్టబడుతున్న విడుదల తప్పేం కాదు. అది గురి కాదు. ఆ సమస్య విడుదల కొరకు ప్రార్థిస్తాం. ఆ సమస్య విడుదల అనుకో స్తోత్రం చెప్తాం, అయిపోయింది, దాంతో అయిపోయింది. కానీ నిత్య జీవం అనేది అదొక అవసరం కాదు. అది అదే మన గురి. మన గమ్యం ఏంటి? నిత్య జీవం. కనుక గురిగా, అందుకే పౌలుడు గురి లేని వాడు వలె నేను పరిగెత్తట్లేదు అంటాడు. గురి ఎద్దకే మనం పరిగెత్తాలి. యేసును చేరడానికే మన తీవ్రత. లోకం మీద ఉగ్రత వస్తుంది. లోకమంతా భయపడి గుండెలు బాదుకోవచ్చు. మనం ప్రశాంతంగా చెప్పండి, హాయిగా ఏం చేయొచ్చు? జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు,
జయ జయ యేసు,
జయ యేసు, జయ జయ క్రీస్తు,
జయ క్రీస్తు,
జయ జయ రాజా,
జయ రాజా,
జయ జయ రాజా,
జయ రాజా,
జయ జయ స్తోత్రం,
జయ స్తోత్రం,
జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు. హల్లెలూయా. పిల్లరా, సంతోషంగా జాన్ వెస్లీని గురించి చదువుంటారు. ఇంగ్లాండ్ దేశంలో ఒక ఉజ్జీవానికి కారకుడైన జాన్ వెస్లీ తన పుస్తకంలో తన విశ్వాస జీవితం మార్పు పొందడం కారణం ఏంటో రాస్తాడు. అతడు ఒక ఆ దేశానికి మిషనరీగా వెళుతూ ఉన్నాడు ఓడలో. అందులో మొరేవియా దేశస్తులు కొందరు మిషనరీలుగా కుటుంబాలతో పిల్లలతో సుద్ధా వాళ్ళందరూ కుటుంబ సమేతంగా వారు బయలుదేరారు. ఓడలో సడన్గా తుఫాన్ వస్తుంది. ఆ తుఫానికి ఓడ అల్లకల్లోలం అయిపోతుంటే ఈ జాన్ వెస్లీ ప్రార్థన చేసేస్తూ ఉంటాడు, కంగారు పడతాడు. కానీ ఆ మొరేవియా దేశస్తులు ఆ మిషనరీగా వెళుతున్న వారు మాత్రం అసలు ఆ ప్రార్థన చేయడం మానేసి కోనరాగాలు తీసుకుని పాటలు పాడుకుంటున్నారంట. పాటలు పాడుకుంటుంటే ఈ ప్రార్థన చేసి చేసి అతనికి ఏం అర్థం అవుతుంది, ఏంటిలో వీళ్ళకి ఏం భయం లేదు, ఏమి లేదు, వాడు మునిగిపోద్దని ప్రార్థన చేయడం మానేసి వీళ్ళు పాటలు పాడుకుంటారేంటని ఆందోళన చెందాడంట. ఆ తర్వాత మొత్తం మీద ఆ తుఫాన్ ఆగిపోయింది, నిమ్మలించింది, మొత్తం మీద గమ్యం చేరారు. ఇతనికి అర్థం కలిగి తన మనసులో బాధిస్తానే ఉందంట, ఎందుకు ఇలా చేశారని. అక్కడ తన విశ్వాస జీవితం మార్చబడింది. నేను సరైన విశ్వాసిని కాదు అని తనకు అప్పుడు అర్థమైంది. అప్పుడు తన ఆత్మీయ జీవితం మార్చబడింది. శ్రమ దినాల్లో మనం ఓ కలవరం చెందుతాం, ఆందోళన చెందుతాం, వాస్తవమే. కానీ విశ్వాసం అధికమవుతున్నప్పుడు ఏది జరగాలని నిర్ణయించబడుతుందో జరుగుతుంది. మనం చేయవలసిందే స్తోత్రం చెప్పడం అంతే. హల్లెలూయా. జరగాల్సింది ఏదో దేవునికి తెలుసు, నిర్ణయించేది ఏదో అది ఆగదు. మనం అరిచినంతనే కేకలు పెట్టినంత ఆగదు. దేవుని తెలుసు మనకి ఏది నిర్ణయించబడింది. మనం ఏం చేయమన్నాడు? స్తోత్రం చెప్పంతే. హల్లెలూయా. ఎల్లప్పుడూ స్తోత్రం నీకేనయ్యా, ఎన్నలేని దైవమా నీకేనయ్యా, ఎల్లప్పుడూ స్తోత్రం నీకేనయ్యా, ఎన్నలేని దైవమా నీకేనయ్యా, ఏది జరిగిన స్తోత్రమయా, ఎవరు విడచి స్తోత్రమయా, ఏది జరిగిన
స్తోత్రమయా,
ఎవరు విడచి స్తోత్రమయా, స్తోత్రం స్తోత్రం ఎల్లప్పుడూ స్తోత్రం నీకేనయ్యా, ఎన్నలేని దైవమా నీకేనయ్యా.
హల్లెలూయా. ఏది జరగాలని సహజంగా ప్రార్థన చేయాలి, విడిచిపెట్టేయాలి. ప్రార్థన చేసి స్తుతించటమే. పౌలు సీలలు ఏం చేశారు? ఈ సరసాల్లో ప్రార్థన చేశారు, విడిచిపెట్టి స్తోత్రం చెప్పారు. అయ్యా అని ఏడుస్తూ కూర్చోలేదు, ప్రార్థన చేశారు, విడిచిపెట్టి ఏం చేశారు? పాటలు పాడటం మొదలుపెట్టారు, స్తోత్రం చెప్పడం మొదలుపెట్టారు, స్తుతించడం మొదలుపెట్టారు. అంతే, అద్భుతం జరిగింది. మనం నేర్చుకోవాల్సిన విషయాల్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పుతాడు. కడవరి దినాల్లో మనం కలవరపడడం ద్వారా, గుండెలు బాదుకోవడం ద్వారా ఏమీ జరగదు. ప్రార్థించాలి, ప్రార్థన చేసి విడిచిపెట్టే స్తోత్రం చెప్పు. దేవుడి నిర్ణయం ఏదో జరగాల్సింది ఏదో దేవుడు ఎరుగుదుడు, దేవుడు జరిగిస్తాడు. విశ్వసించంతే. నా పట్ల ఏది జరిగినా మేలే, నా తండ్రి నాకేం చేస్తాడు? నాకు మేలు చేస్తాడు అంతే. నా తండ్రి నాకు మేలే చేస్తాడు, నా దేవుడు నాకు మేలు చేస్తాడు. పొరపాట్లు ఉన్నాయా సరి చేసుకో, తప్పిదాలు ఉన్నాయా వెతుక్కో, తప్పులేదు, అంతవరకు ఓకే. కానీ కలవరపడుతూ కూర్చోకూడదు. స్తోత్రం. ఏది జరిగినా రెడీ, సిద్ధంగానే ఉన్నా, నీ చిత్తం ప్రభు, నువ్వు ఏది చేసినా స్తోత్రం. అంటే మన విశ్వాసంలో ఏం కలగాలి? మార్పు అనేది కలగాలి. విశ్వాసంలో మార్పు కలగాలి. విశ్వాసం జయం పొందేటువంటి విశ్వాస జీవితాన్ని మనం కలిగి ఉండాలి. అందుకని విశ్వాసం గొప్పది అని ఎందుకు బైబిల్లో రాయబడింది? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలంటే అసాధ్యమని ఎందుకు రాయబడిందంటే, దేవుని చిత్తానికి అప్పగించి నాకు నా తండ్రి మేలే, ఏది చేసినది మేలే అని ఎంచగలిగిన విశ్వాసం మనలో క్రియ చేయాల్సి ఉంది. ఏది జరగాలనేది మనం కేకలు పెట్టామన్నంత ఆగదు, కేకలు పెట్టలేదన్నంత మాత్రం కొనసాగదు. అది నిర్ణయం, దైవుని నిర్ణయం. సహజంగా మనం ప్రార్థించవలసి ఉంది, ప్రార్థన చేస్తాం, తర్వాత స్తుతించడమే, దేవునికి అప్పగించడమే. అది ఏం జరగాలో అది జరుగుద్ది అంతే. అంటే విశ్వాసంలో మనం ఆత్మీయంగా ఎదగాలి. ఉగ్రత దినం, దేవుని ఉగ్రత దినాలు ఇవి. కనుక ఈ కడవరి దినాల్లో ఉగ్రత నుండి తప్పించబడ్డానికి ప్రియ దేవుని బిడ్డలారా ప్రార్థించటం అవసరం. ఉగ్రత దినంలో మనం కాపాడబడాలంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే ప్రార్థించాలి, మెలకువ కలిగి ప్రార్థించాలి. సైతాన్ని సులువుగా చిక్కులు పెడతాడు, సులువుగా మన మనసు ఒక్కసారిగా అటువైపు ఇటువైపు తిప్పేస్తాడు. ఆ సమస్య ఎక్కువగా ఉన్నదనుకో, మనం మన పదే పదే వందల సార్లు ఆ విషయాన్ని గుర్తు చేసుకుని కలవరపడతాం. అంటే ఆటోమేటిక్గా మనం ఏమైపోతామంటే ప్రార్థన విశ్వాసం సన్నగిలిపోద్ది. నిగురుగా నీరులాగా మనం ఏం చేస్తామంటే బలహీనం అయిపోతాం. బాగానే ఉన్నట్టు ఉంటాం, ప్రార్థన ఉండదు, విశ్వాసం ఉండదు, స్తుతి ఉండదు, తెలియకుండానే విశ్వాసం జారిపోతాం. అందుకని సమస్య ఎలా ఉన్నా, సమస్యలు ఏదైనా ప్రార్థన విషయాలు, ఉపవసించే విషయాలు, దేవునితో గడిపే విషయాలు రాజీ పడకూడదు. జరగాల్సింది ఏది జరగాలి. ప్రార్థించాం, ఏడ్చాం ఏడ్చాం, ఇంకా ఏం జరుగుతుందో, ఏం జరిగినా స్తోత్రమే, ఉండాల్సింది మాత్రం నిత్య జీవంలో.
మనం ఉండాల్సింది మాత్రం నిత్య జీవం. మన కుటుంబం మనం ఉండాల్సింది ప్రభువులో ఉండాలి అంతే. ఇక్కడ కాకపోతే అక్కడ కలుసుకుంటాం. ఏం జరగాలో దేవుని నిర్ణయం అంతే. దేవుని ఏడ్చాం, ప్రార్థన చేసాం, అయిపోయింది. స్తోత్రం చెప్పి దేవునికి అప్పగించాలి అంతే. ఆ విషయాల గురించి మనం అతిగా ఆలోచించామనుకోండి, సైతం మన విశ్వాసం ఏమైపోతుందంటే బలహీనం అవుతుంది, ఆత్మీయతలో బలహీనం అవుతుంది. అందుకంటే దేని గురించి చింతించద్దు. ప్రతి విషయంలో కృతజ్ఞతాపూర్వక విన్నపాలు దేవుని తెలియజేయండి, దేవుని సమాధానం మీకు కలుగుద్ది అన్నాడు. కనుక స్తుతించడమే భాగ్యం. ఉగ్రత దినానికి దాచబడ్డానికి మనం ఏం చేయాలంటే దీనులుగా తగ్గింపు కలిగి మొరపెట్టాలి. దీనత్వం అనేది దేవుడు దాటి వెళ్ళలేనిది. తగ్గింపు కలిగి మనం ఇప్పుడు కూడా దేవునికి మొరపెట్టాలి. ఉగ్రత ఎప్పుడు రాబోతుందో మనకు చెప్పేమీ రాదు, మనం చెప్పరు, మనం జరగదు. ఎలా జరుగుతుందో ఎలా వస్తాయో తెలియదు. ఏ ఉగ్రత వచ్చినా, సునామీ రానివ్వండి, భూకంపాలు రాని, చూడండి ఎంత భూకంపాలు చూడండి ఎప్పుడు లేవు కదా, వరుస వరుసనే వరుసనే ఒక్క దేశం మీద కాదు, ఏకంగా seven point one seven point two ఏక భయంకరం, సిక్స్ పాయింట్ నైన్ ధన ధనం వేల మంది ప్రజలు సమాధి అయిపోయారు సజీవంగా. దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితులు సునామీలు వస్తాయో, ఉగ్రత భూకంపాలు వస్తాయో, ఏమొస్తాయో మనం బాగానే ఉన్నాం అనుకునే దినాలేమీ కాదు. కనుక మెలకు కలిగి ప్రార్థిస్తూ మన విశ్వాసాన్ని పరిశుద్ధతను కాపాడుకుంటూ ప్రభు రాకడకు సిద్ధపడదారి. పరిశుద్ధాత్ముడు అట్టి కృపతో నింపి అభిషేకించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందారు. మహిమగల తండ్రి, జీవాధిపతి యేసు కనికరించండి. వాక్యాన్ని బిడ్డల హృదయాలు క్రియ చేయనివ్వండి. ఉగ్రతను తప్పించబడడానికి విశ్వాసాన్ని కాపాడుకుంటూ పరిశుద్ధతను కాపాడుకుంటూ ప్రార్థనా జీవితాన్ని మెలకు కలిగి స్తుతించేవారుగా ప్రార్థించేవారుగా ప్రతి ఒక్కరిని సిద్ధపరచండి. జయ జీవితాన్ని ఏ ఒక్కరు తప్పిపోకుండా నీ రాకడ కొరకు సిద్ధపరచమని విన్న ప్రతి వారి హృదయంలో ఆత్మీయులో మంట తీవ్రత పుట్టించండి. ప్రార్థనాత్మత నింపండి. కన్నీటితో ప్రార్థించి జయం పొందే జయ జీవితాన్నిచ్చి నడిపించమని ప్రతి యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన.